ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సో ఇక ఇందుకు సంబంధించి తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 17వ తారీఖు అండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా పెన్షనర్లు బకాయిలు వెంటనే చెల్లించాలని జిల్లా అధ్యక్షుడు తుమ్మ వీరస్వామి, ప్రధాన కార్యదర్శి గురిగంటి సాంబయ్య డిమాండ్ చేయడం జరిగింది. సోమవారం రాష్ట్ర పెన్షన్ల జాక్ పిలుపు మేరకు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అయితే పాల్గొనేందుకు వరంగల్, అదేవిధంగా హన్మకొండ జిల్లాలో భారీ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు రెండు రకాల బస్సులు అనేది తరలి వెళ్ళారనమాట. రిటైర్డ్ అయినటువంటి ఇక 18 నెలలు గడిచినా కూడా రిటైర్డ్ పెన్షనర్లు నేటి వరకు కూడా చెల్లించలేదని ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంది. 8 మంది రిటైర్డ్ ఉద్యోగులు మృతి చెందారని వారు ఆవేదన వ్యక్తం చేశారనమాట. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే రిటైర్డ్ బెనిఫిట్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2 నెలలుగా వేతనాలు లేకుండానే పనిచేస్తున్నామని గ్రామ పాలనాధికారులు, CCLA జాప్యం, ఆర్థిక శాఖ కొర్రీలు కదలని ఫైల్ అనే విధంగా. సో ఇందుకు సంబంధించి త్వరలోనే చెల్లించాలని రెవెన్యూ శాఖ డిమాండ్ అయితే చేయడం జరిగింది సంఘాలు. అదేవిధంగా జీపీఓలకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీపీఓలు క్రెడిట్ స్ట్రెంత్ ఇక జాప్యం జరగవద్దని చెప్పేసి 10,954 జీపీఓల పోస్టులు ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినా కూడా శాఖ పరంగా క్లియరెన్స్ అనేది త్వరితగతిన ఇవ్వకపోవడంతో విధుల్లో చేరిన వారికి ముఖ్యంగా జీపీఓల హోదా, పనిచేసిన ప్రదేశం లాంటి వివరాలు కూడా సకాలంలో ఆర్థిక శాఖకు ఇవ్వకపోవడం ద్వారా CCLA కార్యాలయ వర్గాలు అయితే జాప్యం చేయడం జరిగింది. ఇలా వీరికి ఏ పద్దు కింద వేతనం అయితే మంజూరు చేయాలి, ఏ పద్దు కింద బిల్లులు అనేది చేయాలనే విషయంలో ఆర్థిక శాఖ చేసిన కొర్రీల మీద ముఖ్యంగా కొర్రీలు అయితే వేతనాలు జాప్యానికి కారణం కావడం జరిగిందని చెప్తున్నారు. లేట్ అవుతున్నారు అనే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఇక మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా జాతీయ విద్యా విధానానికి సంబంధించి ఏదైతే ఉందో రద్దు, పాత పెన్షన్ అనేది మళ్ళీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి టెట్ నుంచి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు ఇవన్నీ కూడా మినహాయింపు అనేది ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ School Teacher Federation of India ఇక ముఖ్యంగా ఆధ్వర్యంలో జనవరి 29న ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఢిల్లీలో మహాధర్నా చావా రవి అయితే ప్రకటన చేశారనమాట. ఇందులో వచ్చేసి ఈ నెల 15, 16 హర్యానాలో రాష్ట్ర ఫరీదాలో సంఘ కార్యాలయంలో జరిగిందని సందర్భంగా మహాధర్నా నిర్ణయం తీసుకున్నట్లు కూడా వారు చెప్పడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు పైన ఒక అప్డేట్ వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ఏదైతే రేషన్ కార్డు ఉంటేనే ఇక్కడ నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారనమాట. ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మీ సేవ సెంటర్ ద్వారా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో ఆదాయం సర్టిఫికేట్ కోసం ఇక వారికి మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ అనేది కూడా మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట.
రాష్ట్రంలో ముఖ్యంగా స్వయం సహాయక సంఘాలు ఏదైతే ఉన్నాయో పొదుపు సంఘాలు లేదంటే మహిళా సంఘాలకు సంబంధించి సో మొత్తం 61 లక్షల చీరలు గాను 50 లక్షలు అయితే శనివారం జిల్లాలో చేరగా మిగిలిన వారం రోజుల్లోనే పంపించేందుకు చేనేత జౌళి శాఖ అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇక అంటే ఈ నెల 19 తారీఖున అయితే ఇవి పంపిణీ అయితే చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇక ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక ఈరోజు కీలక అంశాలు ఎజెండా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల 17న అనగా ఈరోజు సాయంత్రం 7 గంటలకు తెలంగాణ కేబినెట్ భేటీ అయితే కానుంది. సమావేశంలో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన కీలక చర్చ, అదేవిధంగా గిగ్ వర్కర్ల పాలసీకి సంబంధించి అదేవిధంగా 40 నుంచి దాదాపు అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో జూబ్లీ సెలక్షన్లో ఇక పోల్ అంటే కాంగ్రెస్ సంబంధించి పోలైన ఓట్లలో పోలేట్ అంటే కాంగ్రెస్ ఉద్యోగులకు సంబంధించిన ఓట్లే ఎక్కువగా పోలైనట్లు అధికంగా మరి ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే ప్రతి నెల 700 కోట్లు ఇక రావాల్సిన రోజు ముఖ్యంగా చర్చించే అంశాలు ప్రాధాన్యత సంతరించుకుందనమాట. త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు, దాంతోపాటు ఇటీవల కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు ప్రాధాన్యత వచ్చే అవకాశాలు అయితే ఉంది. చూడాలి మరి ప్రభుత్వం ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటన్నది. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే ఉద్యోగులకు సంబంధించిన సమాచారాన్ని అందజేయడం అయితే జరుగుతుంది.